Welcome to PVR News. గత వైసీపీ ప్రభుత్వం అనేక పథకాలను నిర్వీర్యం చేసిందని, వాటిని అన్నింటినీ ఒక్కొక్కటిగా కూటమి ప్రభుత్వం జీవం పోస్తుందని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. మాచర్ల మండలం జమ్మలమడక గ్రామంలో మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో పాల్గొని రైతులకు రాజముద్రతో కూడిన పాస్ పుస్తకాలను అందజేశారు. రైతుల అభివృద్ధికి, సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కిరణ్ కుమార్, ఎంపీడీఓ ఫణికుమార్ నాయక్, వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ రాజబోయిన మధు యాదవ్, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
రైతుల అభివృద్ధికి కట్టుబడి ఉంది. ఆ రోజు వైసీపీ పరిపాలనలో అనేక పథకాలు, ట్రాక్టర్లు కావచ్చు, స్ప్రింక్లర్స్ కావచ్చు, డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, పవర్ స్ప్రేయర్స్ కావచ్చు, అట్లాగే హార్వెస్టర్లు కావచ్చు, మరి సున్నా వడ్డీ కావచ్చు, ఇవన్నీ కూడా అటకెక్కించారు. మళ్ళీ వీటన్నిటినీ కూడా స్ట్రీమ్ లైన్ చేస్తూ ఒక్కొక్క పథకానికి జీవం పోస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం రైతు సంక్షేమం దృష్ట్యా అన్నదాత సుఖీభవ కింద ఇప్పటికే మీ అందరి ఖాతాల్లో 2 దఫాలుగా 7-7 వేలు చొప్పున 14,000 రూపాయలు జమ చేయడం జరిగింది. మళ్ళీ మిగతా 6,000 కూడా అతి త్వరలోనే రైతుల అకౌంట్లో వేయటం జరుగుతుంది. కాబట్టి ఒక సమస్య భౌతిక సమస్య అవుతుంది. ఎందుకంటే ఇద్దరు రైతులు కొట్టుకుంటారు, అది ఊరికి అంటిస్తారు. ఈ ప్రాంతంలో ప్రతి ఊరు ఇదే విధంగా కల్లోలంగా ఉంటే ఈ ప్రాంతం పరిస్థితి కూడా ఏమైందంటే ఇదంతా గొడవల ప్రాంతం అనేది అభిప్రాయం పబ్లిక్లో వస్తుంది. ఇక మన పల్నాడు కాబట్టి ప్రతిదానికి రక్తం చూడటం ఒక అలవాటుగా మారిపోతుంది. అందరికీ చెప్పేది ఒకటే, సమస్యని శాంతియుతంగా పరిష్కరించుకోండి. మీకు భూమి సంబంధించిన ఎటువంటి అబ్జెక్షన్లు ఈరోజు ఉన్నా మరి గౌరవ ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకురండి. వారు వారి పరిధిలో అయితే వారు చేస్తారు, లేకపోతే ఆర్డీఓ గారికి తెలియజేస్తారు. భూమి కోసం ఇక్కడ యుద్ధాలు జరగకూడదు, కొట్లాటలు జరగకూడదు. చిన్న చిన్న విషయాన్ని పెద్దది చేసుకొని మరి గోరంతల్ని కొండంతలుగా చూడటం, ప్రతిదానికి గొడవలు.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.